ൊഴിക ഉലാ പോകും കന കാണുമേ വിഴാ കാണുമേ വാനമേ ഇളയനില

I know very much. I learnt music through singing this song and a couple of other numbers from Shankara also. But I really have a surprise for you. I think you will like this song very much because I am in love with this song and the actor who has performed through this song. <speaking in Spanish> నా చూపులన్నలా తొక్కు వెళ్ళకు దయలేత అసలు నీ కళ్ళకి కావాలి కాస్తాయే కటుకల్ల నా కళ్ళలు నువ్వు నువ్వు నులుముతుండే ఎరగ కంది చిందే నే సెగలు నా ఊపిలిగాలికి ఎలలుగుతూ ఉంటే ముంగురులు నా నటసేలా నిట్టు చవిటే నిష్ఠురపు విల విలలు సామవర గమన నిన్ను చూసి ఆగలన మనసు మీద వయసుకున్న అడుపు చెప్పు తగున సామజవర గమన నేను చూసి ఆగలనా మనసు మీద వయసుకున్న అడుపు చెప్పు తగునా థ్యాంక్ యూ